మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్క వడగండ్ల వర్షంతో, ఒక పక్కనేమో పూర్తిగా నీటి మట్టం పడిపోయి మరి బోర్ల ద్వారా, బావుల ద్వారా, వాగుల ద్వారా గత ప్రభుత్వం కట్టినటువంటి చెక్ డ్యాములు వల్ల కూడా ఒక ఐదారు సంవత్సరం నుంచి చెక్ డ్యాముల కింద నీళ్లు కూడా ఆఖరి మే వరకు, వర్షాకాలం వరకు కూడా నీళ్లు ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఉదాహరణకి ఇప్పుడు నేను కరంజీ కాప్రి గ్రామాల మధ్య ఉన్నటువంటి వాగుపైన చెక్ డ్యాం నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేస్తే ఐదు సంవత్సరాల నుంచి కూడా దాని కింద ఉన్నటువంటి రైతులు మరి జొన్న కానీ, మొక్కజొన్న కానీ మిగతా ఆరు తరల పంటలు పండించుకోవడానికి పండించుకున్నారు. ఇప్పుడు నేను ఒక రైతు పొలం కరంజీ గ్రామానికి సంబంధించినటువంటి లక్ష లచ్చన్న సంఘ సంకపాక లచ్చన్న చేను, అది దళిత బస్తీ వచ్చినటువంటి భూమి. అక్కడ జొన్న పంట వేసిండు. నీళ్లు లేక ఆ ఏదైతే వచ్చినటువంటి జొన్న పంట కూడా ఆ కంకి కూడా మరి లావు కాకుండా నీళ్లు లేక మామూలు కంకి విడిచి ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి, ఇప్పుడు పిసుకుల దశలు ఉన్నాయి. అవి అవి రేపు ఇంకొక తడిచ్చి ఉంటే మరి పూర్తిగా జొన్నలు ఇంటికి వచ్చేటి. అట్లనే ఇక్కడ కుసుమ రా రమేష్ పొలం సంవత్సరం నుంచి పండిస్తాను. ఇక్కడ కూడా నీళ్లు లేక పంటని వదిలేసుకున్నాడు. లాస్ట్ ఇప్పుడు మళ్ళా వచ్చేటటువంటి పంట పూర్తిగా రాదని చెప్పి చేను వదిలేసుకొని మరి ఈరోజు రైతు నిరాశతో ఉన్నాడు. ఈ రకంగా జరుగుతున్నప్పుడు కనీసం ప్రభుత్వము అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఈ రకంగా అటు వడగండ్ల వర్షంతోటైనా ఇటు ఇప్పుడు వర్షాభావం వల్లనో మరి వర్షం సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ పడ్డప్పటికి కూడా ఈరోజు నీటి మట్టం పడిపోయింది. సరే, నీటి మట్టం పడిపోవడం అనేది ఎవరి చేతుల్లోని కాదు, కానీ ఏ ప్రభుత్వం ఉన్నా రైతులను రైతుల పరిస్థితులు ఎప్పటికప్పుడు తెలుసుకోవటానికి జిల్లా యంత్రాంగం ఉంది, స్థానిక ప్రజాప్రతినిధులు ఉంటారు, ఎమ్మెల్యే కానీ ఇటు ఎంపీ కానీ ఎవరైనా కావచ్చు.
కనీసం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా పట్టించుకోకుండా, ఇప్పుడు పట్టించుకొని ఉంటే ముందే సాతనాల ప్రాజెక్టు నీళ్లు వదిలి ఉంటే ఆ డెడ్ స్టోరేజ్ కంటే కొంచెం తక్కువ. నేను ఇప్పుడు రిక్వెస్ట్ చేశాను. రేపు సాత్నాల డి గారితో మాట్లాడాను, ఏ గారితో మాట్లాడాం, రేపు నీళ్లు వదులుతారు. కానీ ఇప్పుడు పంటలు నష్టపోయినాయి. అయినా కొందరు రైతులు కోరుతున్నది ఏంటంటే ఇప్పటికైనా సాతనాల నీళ్లు వదిలిస్తే ఒక లాస్ట్ తడిచ్చుకుంటాం అనేటటువంటి రైతుల యొక్క ఆలోచన మేరకు మేము చెప్పడం జరిగింది. రేపు నీళ్లు కూడా వదులుతారు. ఈ రకంగా ఇది ఒక ఇదొక పక్క ఇదొక కారణమైతే ఇప్పుడు జై ఇప్పుడు ఆదిలాబాద్ నియోజకవర్గం కానీ ఆదిలాబాద్ జిల్లా కానీ రబీ పంట అప్పుడు సోయాబీన్ వేసుకున్నారు. రబీ కంటే ముందు సోయాబీన్ కూడా రైతులందరూ అమ్మేసుకున్న తర్వాతనే సోయాబీన్ ప్రభుత్వ కాంటలు పెట్టింది. మూడు రోజులు కొని బంద్ పెడితే మరలా బీఆర్ఎస్ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్ కూడా అన్నారు. ఇవన్నీ పక్క తర్వాత మాట్లాడతాం. కానీ రైతులకు సంబంధించిన విషయంలో మాత్రం రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, ఇవ్వండి. రుణమాఫీ చేస్తున్నారు, చేయండి రెండు లక్షలు. రైతు బంధు ఐదు ఎకరాలు నేను ఇప్పటికే చెప్తా, రేపు ఒక్కొక్క గ్రామం లిస్టు తెప్పిస్తున్నా. ఇవాళ మీరు రెండు ఎకరాలకు కూడా పూర్తి ఇవ్వలే, ఆ ఊళ్ళో ఇంకా పది మంది మిగిలిన రెండు ఎకరాలు ఎకరున్న రైతు మిగిలినాడు, మూడు ఎకరాలున్న రైతు మిగిలినాడు, నాలుగు ఎకరాలున్న రైతు మిగిలిన. కానీ మీరు చెప్పేది మాత్రం ఐదు ఎకరాలకు పూర్తి చేసినాం, ఐదు ఎకరాల వరకే మా ప్రభుత్వం ఇస్తుంది, ఇంతకంటే ఎక్కువని చెప్పి చేతులు దులిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము గ్రామాల వారిగా సర్వే చేస్తూ ఉన్నాం. ఏ ఊళ్ళో మీరు ఐదు ఎకరాల లోపలటువంటి ఎందరు రైతులకు ఇచ్చిండ్రు, ఎందరికి ఇవ్వలేదు అంతకు చూపిస్తాం. ఇది రైతులను మోసం చేయకుండి, అంటే మోసం చేసే మీరు గద్దెనెక్కిండ్రు, ఇలా కుర్చీ సంపాదించుకున్నారు. రైతులను మోసం చేసిన వ్యక్తి, రైతు కూలీలను మోసం చేసినటువంటి వ్యక్తి ఏ ప్రభుత్వమైనా అది కొనసాగదు. అందుకొరకు ఇంకా ఇప్పటికైనా శాపం తగులుతుంది. మీరు అర్థం చేసుకోండి, రైతుల యొక్క బాధను, రైతు కూలీల యొక్క బాధను అర్థం చేసుకుంటారని చెప్పి ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా మరి నిద్ర ఉన్నటువంటి మొద్దు ప్రభుత్వాన్ని నిద్ర నుంచి లేచి రేపటి నుంచి పొలాలకు అధికారులు వచ్చి సర్వే చేసి ఏ రైతుకి ఎంత నష్టం జరిగింది, మేము ఇరవై ఐదు వేల రూపాయలు నిన్న మా కేసీఆర్ గారు డిమాండ్ చేశారు. ప్రతి రైతుకి ఎకరానికి నష్టపోయిన పంటకు అది వడగళ్ళతోటి పోయినా, అది ఏ దానితోటి పోయినా, ప్రకృతి వైపరీత్యాలు దేనికి సంభవించినా ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తాం. లేక ఎండిపోయినటువంటి పంట రైతులు నిన్నే మా కేసీఆర్ గారు మరి అక్కడ సూర్యాపేట కానీ జనగామ కానీ పంట పొలాలకు వెళ్ళి రైతులను చూ రైతులతోటి మాట్లాడి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మేము ఆనాడు పదివేల రూపాయలు ఇస్తే పదివేల రూపాయలు ఎటు సరిపోతుంది, ఎకరానికి పదివేలు ఏమవుతుంది అన్నటువంటి ఇదే కాంగ్రెస్ పార్టీ. మేము పదివేలు ఇచ్చినాం, మేము చేసినాం.
మీరు ఎంత ఇస్తారో ప్రకటనలు లేవు, ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు లేవు, సర్వేలు లేవు. కానీ గొప్పగా చెప్తున్నాడు వ్యవసాయ శాఖ మంత్రి గారు, మేము సర్వేలకు ఆదేశాలు ఇచ్చినాం, మేము అన్నీ చూస్తున్నాం, ఏ రైతు పొలం ఎండుతలేదని చెప్పి ఏ మంత్రి వస్తున్నాడు? సీతక్క ఇన్ఛార్జ్ మంత్రి కేవలం పార్టీ సమావేశాలు, మా పార్టీ కార్యకర్తలు లీడర్లను కండువలేయటానికి ఆమె వస్తుంది. ఆమె మొదటి నుంచి ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఒక పొలము చూడలేదు, ఒక ఊరు వెళ్ళలేదు, ఒక ప్రోగ్రామ్ ఏదో పెట్టిన స్టార్టింగ్లో ఆ ప్రోగ్రాంకి రెండు గ్రామాలకు పోయినరు. ఇప్పుడు గ్రామాల్లో మాత్రం వచ్చినప్పుడల్లా జైనింగ్స్, పార్టీలో చేరికలకు, మొన్న చేరికనే, నిన్న చేరికనే, మరి ఇలా కూడా చేరికల కొరకే వస్తున్నది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకొని వీళ్ళకు పార్టీలను వేరే పార్టీ నుంచి మా పార్టీ నుంచి చేరికలు చేసుకోవటానికే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మంత్రి గారు సరిపోతున్నారు. మరి కనీసం ఇక్కడున్న ఎమ్మెల్యేకైతే కళ్ళు ఉన్నాయో లేవో తెలియదు. ఆ ఎంపీ టికెట్లు ఇప్పించుట్ల పైరవిల్లనే ఎటువైనా ఢిల్లీ, హైదరాబాద్ తప్ప అసలు ఇక్కడ గెలిచినప్పటి నుంచి ఏ ఊరుకు పోయింది లేదు, ఏ ఊరు రైతుల పరిస్థితి ఏమున్నా తెలుసుకుంటలేరు. సరే, నువ్వు ఇలా బీజేపీ, నువ్వు ప్రతిపక్షంలో నువ్వు రైతుల పక్షా నుండి పోరాటం చేయవలసిన బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యేది. మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? గడ్డి వీక్తున్నాడా? ఎందుకు ఎమ్మెల్యే అడుగుతలేడు? అందుకొరకే రైతులు అర్థం చేసుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే మరి ఇలా ప్రతిపక్ష పార్టీ అయినప్పుడు కొట్లాడాలి కదా. ఆయన ఎమ్మెల్యేగా కొట్లాడితే ఆయన అంటే మేము కూడా ఉంటాం కదా మమ్మల్ని పిలిస్తే. అందుకొరకు రైతుల కొరకు పార్టీలు వదిలేసుకుందాం. పార్టీలకు అతీతంగా మనం పోరాటం చేసి గత ప్రభుత్వం ఎందుకు కొన్నది, ప్రతి ధాన్యాన్ని ఎందుకు కొన్నది, అప్పటి ప్రభుత్వంలో నీళ్లు ఎందుకు మరి ఎండిపోలే, నీటి మట్టం పడిపోలే, ఎందుకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేరు, ఎందుకు రైతు బంధు ఇస్తలేరు, ఎందుకు రుణమాఫీ చెప్పిండో రెండు రెండు లక్షల రూపాయల. మేము గ్రామాల వారిగా సర్వే చేస్తా ఉన్నాం. ఏ ఊళ్ళో మీరు ఐదు ఎకరాల లోపలటువంటి ఎందరు రైతులకు ఇచ్చిండ్రు, ఎందరికి ఇవ్వలేదు అంతకు చూపిస్తాం. ఇది రైతులను మోసం చేయకుండి, అంటే మోసం చేసే మీరు గద్దెనెక్కిండ్రు, ఇలా కుర్చీ సంపాదించుకున్నారు. రైతులను మోసం చేసిన వ్యక్తి, రైతు కూలీలను మోసం చేసినటువంటి వ్యక్తి ఏ ప్రభుత్వమైనా అది కొనసాగదు. అందుకొరకు ఇంకా ఇప్పటికైనా శాపం తగులుతుంది. మీరు అర్థం చేసుకోండి, రైతుల యొక్క బాధను, రైతు కూలీల యొక్క బాధను అర్థం చేసుకుంటారని చెప్పి ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా మరి నిద్ర ఉన్నటువంటి మొద్దు ప్రభుత్వాన్ని నిద్ర నుంచి లేచి రేపటి నుంచి పొలాలకు అధికారులు వచ్చి సర్వే చేసి ఏ రైతుకి ఎంత నష్టం జరిగింది, మేము ఇరవై ఐదు వేల రూపాయలు నిన్న మా కేసీఆర్ గారు డిమాండ్ చేశారు. ప్రతి రైతుకి ఎకరానికి నష్టపోయిన పంటకు అది వడగళ్ళతోటి పోయినా, అది ఏ దానితోటి పోయినా, ప్రకృతి వైపరీత్యాలు దేనికి సంభవించినా ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తాం.